కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదని ముంచే ప్రభుత్వమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం డేగపూడి రాజుపాలెం ఎస్టీ కాలనీ వద్ద కూలిన కల్వర్టును ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యం వందల సంఖ్యలో రాకపోకలు సాగించే రాపూరు నెల్లూరు రహదారి హఠాత్తుగా అర్ధాంతరంగా కూలిపోయిందన్నారు. దాని నివారణా చర్యలు తీసుకోక కల్వర్టు కూలిపోయిందని ఇక్కడ ప్రధానంగా వినిపిస్తోందన్నారు. వాహనాలు వెళ్లేటప్పుడు ప్రమాదం జరిగి ఏదైనా ప్రాణాపాయం జరుగుంటే దానికి ఎవరు బాధ్యత వహించేవారన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన కొడుకు ఇద్దరూ అభివృద్ధిని పక్కన పెట్టి ఇరువురు సూరాయపాలెం రీచ్లను దోచుకోవడమే పనిపాటైందన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయన కొడుకు గ్రావెల్, మట్టి, ఇసుక, బూడిద దోచుకుంటున్నారన్నారు. లేఅవుట్ల వద్ద, బ్రాందీ షాపుల వద్ద కూడా కమిషన్లు దండుకుంటున్నారని అన్నారు. గొలగమూడి వద్ద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కొడుకు సంత పెట్టి ప్రతి నెలా ఒకటవ తేదీ ఐదు లక్షలు దండుకుంటున్నాడని కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు.
నిద్రలేస్తే చంద్రబాబు చెప్తుంటాడు, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని. చూస్తే ఇది మంచి ప్రభుత్వమా ప్రజలను ముంచే ప్రభుత్వమా అర్థం కావడం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఇది అప్పటికప్పుడు చాలామంది సోషల్ మీడియాలో కానీ కొంతమంది విలేకరులు కానీ హఠాత్తుగా జరిగింది హఠాత్తుగా జరిగింది అని మాట్లాడుతున్నారు తప్ప దాని నివారణ చర్యలు తీసుకోలేదు కాబట్టి జరిగింది అనేటువంటిది ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్నటువంటి. ఎందుకంటే దీనికి సంబంధించి కల్వర్టు దెబ్బతినింది, కుంగిపోయింది. కుంగిపోయినటువంటి కల్వర్టును గురించి పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఈ విధంగా వీటికి సంబంధించి కల్వర్టు కూలిపోయింది, ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది, అక్కడ పోకుండా దాని మీద చెత్తా చెదారం వేసి అడ్డం పెట్టారు కాబట్టి ప్రమాదం సంభవిస్తుంది అని చెప్పి చెప్పి చెప్పినా సరే ఇటు అధికారులు కానీ లేదా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, పాపం మాట్లాడితే పరిగిస్తుంటాడు సోమిరెడ్డి, ఆయన కానీ ఎక్కడన్నా దీని గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. దాని ఫలితం ఈరోజు తాత్కాలిక ప్రాతిపదికన చేశారు. నేను అధికారులతో కూడా మాట్లాడా, అంచనాలు పంపించి ఆగస్టు సెప్టెంబర్లోనే అంచనాలు పంపించామని చెప్పి చెప్పారు. ఈ రోడ్డు వేయించినప్పుడు అంతకుముందు చూస్తే అడిగాను నేను, ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేయించాం కదా అంటే ఆ రోజు క్వాలిటీ టెస్ట్ చేసాము, ఆ రోజుకి ఇబ్బంది కలగలేదు, ఆ తర్వాత ఇబ్బంది జరిగింది. ఇబ్బంది జరిగినట్టు నుంచి ఉన్నతాధికారులకు చెప్పాము, అయ్యా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి చెప్పి అంచనాలు తయారు చేయమన్నారు, అంచనాలు తయారు చేసి పంపించాము. ఇంతవరకు దానికి ఆమోదం రాలేదు కాబట్టి లేట్ అయింది అని చెప్పి. కాబట్టి పత్రికల్లో ఒక పక్క వార్తలు వస్తున్నా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నా వీటిని పట్టించుకోకుండా ఈరోజు వదిలేసి, ఈరోజు పాపం అంతా అయిపోయిన తర్వాత దాని మీద యుద్ధ ప్రాతిపదికన రాత్రి మోళ్ళు పూర్తి చేయాలంటే మీ బాధ్యత, అధికారుల బాధ్యత, చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికన్నా ముందు మనం అడగాల్సింది, ఎందువల్ల మీరు అశ్రద్ధ చేశారు, దేనివల్ల ఈరోజు ఇది జరిగింది? ఒకవేళ ఎవరికి ఏమి ప్రాణాపాయం జరగలేదు సంతోషం. ఒకవేళ ఏదన్నా ఈ వెళ్ళేటప్పుడే కనుక కూలి ఉంటే, ఇది ప్రాణాపాయం జరిగి ఉంటే దానికి ఎవరు బాధ్యత వహించాలనేటువంటిది ప్రధానంగా. ఈరోజు చూస్తే ఒక అతి ప్రధానమైనటువంటిది, ఈరోజు అక్కడి నుంచి ఏదైతే ఎక్సెస్ వాటర్ డేగపూడి చెరువు నుంచి వస్తాయో అవన్నీ కండలేరు వాక్కు పోయేటువంటివి. కాబట్టి అదేదో మామూలుగా కట్టినటువంటిది కాదు, ప్రధానమైనటువంటిది ముఖ్యమంత్రి కాబట్టి దాన్ని ఆ రోజు పైపులతో కాకుండా స్లాబ్ కల్వర్ట్ కట్టారు, దాని నిర్మాణం పూర్తి చేశారు. అటువంటిది ఈరోజు దాని గురించి పట్టించుకోకుండా దాని గురించి వదిలేసి, ఈరోజు నేను గర్వంగా చెప్పగలను, వీళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో పొదలకూరు గ్రామంలో ఏ విధంగా మెయిన్ రోడ్డు ఉండిందో చూశారు, దాన్ని మొత్తం సిమెంట్ రోడ్డు వేశాం. అదేవిధంగా మర్రిపల్లి దగ్గర, ఇనుకుర్తి దగ్గర మనిషి లోతు గుంటలు పడేది తారు రోడ్డు. ఆ తారు రోడ్డు శాశ్వత ప్రాతిపదికన భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేశాం. అదేవిధంగా ఈరోజు పొదలకూరు నుంచి రాపూరు వెళ్లే రహదారి కానీ, మనుబోలుకు వెళ్ళేటువంటిది కానీ, పొదలకూరు నుంచి సంగం వెళ్ళే రహదారి కానీ, పొదలకూరు నుంచి సోమశిలకు వెళ్ళేటువంటి రహదారి కానీ, గ్రామాలకు రోడ్డు లేనటువంటిది లేకుండా ప్రతి గ్రామానికి రోడ్డు వేయడం కానీ, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా నా హయాంలో జరిగినాయి తప్ప ఈరోజు కేవలం ఏది వెళ్ళినా సరే ఎక్కడ ఏముందా దోచుకు తిందామనేటువంటిది తప్ప నేను ఛాలెంజ్ విసురుతున్నా సోమిరెడ్డిని శాశ్వత ప్రాతిపదికన నేను ఒక్క పని చేశాను ఈ ఒక్క సంవత్సరం ఆరు నెలలు అని చెప్పి చెప్పానండి. మీ ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులైంది? పద్దెనిమిది నెలలైంది. మేము పక్క నుండి ఎన్ని రోజులైంది? దాదాపుగా ఇరవై రెండు నెలలైంది. అంటే ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి ప్రభుత్వ అధికారం లేదు. మీది నోరా ఇంకేమన్నానా? మాట్లాడితే ఏమంటారు? గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గతం గత అయిపోయింది. మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఎన్నుకొని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరేం చేశారో చెప్పాలా, మేము ఇది చేశామని చెప్పి చెప్పలేక, చెప్పడం చేతకాక నేను ఈ రోజు నిలబడుతున్నా. పక్కన ఉన్నటువంటి డేగపూడి ఎస్టీ కాలనీకి వస్తే పాపం వాళ్ళు రోడ్లు లేవు, ట్రైన్లు లేవు అంటే ఎస్టీలకు రోడ్లు ట్రైన్లు నిర్మించాం. అవసరమైనటువంటి పనులు చేశాం. ఈరోజు మనం వెళ్ళేటువంటి పొదలకూరుకి సంబంధించినటువంటి దాంట్లో అంతకుముందు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీళ్లు తెస్తే ఆ తర్వాత మరలా ఇంకొక లైన్ వేయించి డెడికేటెడ్ లైన్ వేయించి పొదలకూరుకి నీళ్లు సరఫరా చేసాం. ఆ లైన్ కనపడుతుంది ఈ రోజు కూడా. కాబట్టి శాశ్వత ప్రాతిపదికన చేసినటువంటి పనులు ఉన్నాయి తప్ప మీరు నిద్రలేస్తే సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు ఇరువురు రీచ్లో ఏముంది దోచుకుందామా, సోరాయపాలెం రీచ్లో ఏముందో దోచుకుందామా, సోరాయపాలెంలో మీ పుణ్యమా అని చెప్పి చెప్పి పాప రెండు ప్రాణాలు, నిండు ప్రాణాలు తీసినటువంటి గోతిలో పడి ఒక ఎస్టీ చనిపోయాడు. ఆ పడవ ప్రమాదంలో ఒక అతను మరణించాడు. వాళ్ళు ఉసురు పోసుకుంటున్నారు. మీరు ఎక్కడన్నా ఎప్పుడైనా రేవెలు, ఇసుక, మట్టి, బూడిద ఏది పడితే దోచుకొని, నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, పొదలకూరు మండల వాసులను అడుగుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, ఏ రోజైనా ఎంతమంది శాసనసభ్యులు పనిచేశారు పొదలకూరులో, ఎంతమంది అన్ని పార్టీలకు సంబంధించినటువంటి లేఅవుట్లు వేశారు? ఎవడన్నా లేఅవుట్ వేసినటువంటి వాడి దగ్గర ఈ చండాలపు చంద్రమోహన్ తప్ప ఎవడన్నా ఒక్క రూపాయి బలవంతంగా డబ్బులు వసూలు చేసినటువంటి నేపథ్యం ఉందా? లేఅవుట్ల దగ్గర, బ్రాందీ షాపుల దగ్గర, అన్నిటి మీద ఎక్కడ దొరికితే అక్కడ. ఇప్పుడు మీ కొడుకు చూస్తుంటే ఆ గోలగమూడి దగ్గర ఒక సంత పెట్ట, ఆ సంతలో నెలకు ఐదు లక్షలు. వాడు ఒకటో తేదీ దాటి రెండో తేదీ డబ్బులు ఇస్తానంటే, ఏమా నువ్వు రెండో తేదీ తెచ్చావు డబ్బులు, ఒకటో తేదీ కల్లా మేము ఆఫీసులో జీతాలు ఇవ్వాలా, మా ఆఫీస్ జీతాలు ఇవ్వాలంటే నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఎట్టా అని చెప్పి మీరు ప్రతి ఒక్కడి దగ్గర ఈరోజు చివరికి పోలీస్ యంత్రాంగం మిమ్మల్ని చూసి పెదవి విరుస్తుంది, బాధపడుతుంది. ఎక్కడన్నా బంకర్లు, బూడిద బంకర్లు తీసుకొచ్చేటువంటి ఉంటే దానికి మూడు వందలు, మూడు వందల లెక్కన రోజుకి నీకు కప్పం కట్టాలి వాళ్ళు. నూట యాభై బళ్ళకి నాకు కట్టాల్సిందే మీరని చెప్పి చెప్తే నలభై ఐదు వేల రూపాయలు రోజు ఏర్పడింది. కాబట్టి ఇది మంచి ప్రభుత్వమా, గతంలో పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిది మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పి బేరీజు వేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి తెలియజేస్తూ.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.